తుఫాన్ వార్తలే మా వారధి.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిర్మూలనా దినోత్సవం సందర్భంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ డివిజనల్ పోలీస్ ఆధ్వర్యంలో నిర్వహించిన వ్యాసరచనా పోటీలలో స్థానిక లోటస్ పాఠశాలకు చెందిన అన్నా భీమోజు గాయత్రి ప్రథమ బహుమతిని గెలుచుకుంది. చిన్నారి గాయత్రిని మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి అభినందించి మొమెంటో అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ యువత మత్తుకు బానిస కాకుండా మాదక ద్రవ్యాలను నిరోధించడంలో పోలీసు వారికి సహకారం అందించి మాదక ద్రవ్యాలు లేని పట్టణంగా మిర్యాలగూడను చేయడానికి కృషి చేయాలన్నారు.
ఆఫీసర్స్ పెట్టిన ఎస్సే రైటింగ్ రాశాను. అందులో నేను రాసింది ముఖ్యంగా డ్రగ్ డ్రగ్స్ రెండు రకాలు, ఒకటి మంచి డ్రగ్, ఒకటి హార్మ్ఫుల్ డ్రగ్. మంచి డ్రగ్ ఏంటంటే డాక్టర్స్ మనకి ప్రిస్క్రైబ్ చేస్తారు కదా మెడిసిన్స్ని, అది మనం మన రోగాల్ని వినియోగి రోగాలు తగ్గించుకోవడానికి వాడేది మంచి డ్రగ్. పిచ్చి డ్రగ్ ఏంటంటే మనం ఏదో ఆనందం వస్తుంది, ఒక్క నిమిషం రెండు నిమిషాల కోసం వచ్చే ఆనందం కోసం మన జీవితం మొత్తం వేస్ట్ చేసుకుంటాం, అది ఇంకొక డ్రగ్. మనకి రెండు రకాల డ్రగ్స్ ఉంటాయి. ఇప్పుడు చదివిన పిల్లలు ప్రతి ఒక్కరు కాలేజెస్లో కానీ స్కూల్స్లో కానీ అసలు డ్రగ్ అంటే ఏంటి, దానివల్ల వచ్చే డీమెరిట్స్ ఏంటి అని ప్రతి స్కూల్లో ప్రతి క్లాస్లో ఒక చిన్న ప్రతి ఒక్క సబ్జెక్ట్లో ఒక లెసన్ ఉండాలి. దానిపై అవేర్నెస్ కనిపించాలి, దానిపై ప్రివెన్షన్స్ తెప్పియాలి అందరూ. అండ్ ఆల్సో ఇంత మంచి కార్యక్రమాన్ని పెట్టిన ఈ పోలీస్ ఆఫీసర్స్కి I'm really grateful. Thank you. Say no to drugs. Thank you.
అంటే నా ఒక చిన్న సజెషన్ ఒకటి. సరే, ప్రతి ఒక్క లెసన్లో పెట్టిన.
నరేష్, అమ్మర నరేష్, అందరు డయాస్ దగ్గర అండి. డయాస్ దగ్గర వచ్చి మీ మెమోటోస్ తీసుకోండి.
తుఫాన్ వార్తలే మా వారధి.